ఇక తెలంగాణ అసెంబ్లీలో మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
What is this? What is this? Sir, what is this sir?
Sir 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 ఆయన కరెక్ట్ చేసి గౌరవ సభ్యులు హరీష్ రావు గారు వారికి తెలియజెప్పేది అంటే ఫార్టీ పర్సెంట్ కాంట్రాక్టర్స్కు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించి sixty percent private finance మన గవర్నమెంట్ షూరిటీ ఇచ్చి ఫైనాన్స్ ద్వారా బ్యాంకర్స్ ద్వారా లోన్ తీసుకొని కంప్లీట్ చేయాలని మాట్లాడు. మీరు సిక్స్టీ పర్సెంట్ కాంట్రాక్టర్ అన్నారు, అది తప్పది. పంచాయతీరాజ్ కూడా అదేవిధంగా పన్నెండు వేల కిలోమీటర్లు, మాది ఒక పన్నెండు వేల కిలోమీటర్లు, every year four thousand kilometres లెక్క కంప్లీట్ చేయాలని ఏప్రిల్ సెకండ్ వీక్లో టెండర్స్ ప్రాసెస్ స్టార్ట్ చేసి మే జూన్ వరకు వర్క్ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే అధ్యక్ష ఇవన్నీ ఎందుకంటే పది సంవత్సరాలు ఒక్క గుంట పూడలే, ఒక్క రోడేలే, ఒక్క కట్టిన కాళేశ్వరం కూలిపోయింది. వీళ్ళు ఏమైనా ఇలా దోపిడీగా రోడ్ అధ్యక్ష ఒకటే చెప్పదలుచుకున్నాను మనకు సార్ అధ్యక్ష అధ్యక్ష మనం చూస్తున్నాం మన అంటే నేను ఆర్అండ్బి మినిస్టర్గా నేషనల్ హైవే అవడంతో మన ప్రపంచంలోనే యాక్సిడెంట్లలో భారతదేశంలో ఎక్కువ మంది యాక్సిడెంట్ జరుగుతున్నాయి. భారత ఇండియా మళ్ళీ భారతదేశంలో ఈ తెలుగు రాష్ట్రాలలోనే ఎక్కువ యాక్సిడెంట్లలో మనం మరణించడం, హ్యాండిక్యాప్ జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఐదేళ్లలో రోడ్ల గురించి మర్చిపోయే అధ్యక్ష ఎక్కడ ఎక్కడైనా పోదా. ఇప్పుడు కూడా ఇప్పుడు మేము మొన్న ఐదు వందల కోట్లు మా ఫైనాన్స్ మినిస్టర్ గారు ఎమర్జెన్సీ రిపేర్స్ కింద రిలీజ్ చేసిండు. అది అప్పుడే టెండర్స్ పిలిచినాం. ఇది మేము జూన్ నుంచి దేశంలో రోల్ మోడల్ రోడ్ ఎక్కడున్నాయంటే తెలంగాణ కేర్ ఆఫ్ అని చూపిస్తాం. ఎందుకంటే రోడ్లు అధ్యక్ష మనం ఏదైనా ఏదైనా మాట్లాడొచ్చు, కమిషన్ కమిషన్లకు వచ్చే ప్రాజెక్ట్ వాడచ్చు, రోడ్ల రోడ్లలో కమిషన్ రావు, రోడ్లలో కమిషన్ రావు కాబట్టి దాన్ని పక్కన పెట్టిను మేము చేసి చూపిస్తాం. మినిస్టర్ గారు క్లారిఫై చేస్తున్నాం. Forty percent from contractor side, sixty percent from financial institution.
అధ్యక్ష, నేను భట్టి గారిని ఏమడుగుతున్నా అంటే ఫార్టీ పర్సెంట్ కాంట్రాక్టర్లు పెట్టిన డబ్బును ఏ రకంగా చెల్లిస్తారో ఆర్థిక మంత్రి గారు చెప్పాలి. ఎందుకంటే నేషనల్ హైవేస్లో అయితే టోల్ గేట్లు పెట్టి వసూలు చేసి కాంట్రాక్టర్లకు చెల్లిస్తారు. మరి మీరు తమ ఊరు నుంచి పక్క ఊరికి పోవాలంటే, గ్రామం నుంచి మండలానికి పోవాలంటే టోల్ గేట్లు పెట్టి ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తారా, లేదు వచ్చే పదేళ్ల పాటు రాబోయే ప్రభుత్వాల మీద అప్పుల భారం వేస్తారా? దాన్ని స్పష్టంగా చెప్పాలని నేను సూటిగా భట్టి గారిని తమ రిప్లైలో చెప్పాలని కోరుతా ఉన్నా. అధ్యక్ష, ఇకపోతే ఫైనాన్స్ ఫైనాన్స్ గణాంకాలు
Sir ప్రజలని హౌస్ ద్వారా ప్రజలని మిస్గైడ్ చేసే మాట్లాడ ప్రజలని మిస్గైడ్ చేయొద్దు. ఎప్పుడు కూడా అడిగే ప్రశ్న మీరు టోల్ అనేది ప్రసక్తే లేదు. మేము కాంట్రాక్టర్లకు ఆ ఫార్టీ పర్సెంట్ కూడా ఎవ్రీ సిక్స్ మంత్స్గా త్రీ మంత్స్గా ఆ ఒక డిస్ట్రిక్ట్ వైజ్ టెండర్ పిలిచి కాంట్రాక్టర్లు ఫార్టీ పర్సెంట్ మేము పే చేస్తాం, సిక్స్టీ పర్సెంట్ తీసుకున్న లోన్ కూడా మేమే పే చేస్తాం. టోల్ టోల్ అనేది ప్రసక్తే లేదు. మేము ట్రాన్స్పరెంట్గా ఇది ఓ రాష్ట్రం మొత్తం Panchayati Raj village to mandal, mandal to district headquarter double roads తోని మోడల్గా వచ్చే త్రీ ఇయర్స్ తర్వాత అప్పుడు మీరే రోడ్ల మీద తిరుగుతారు, మీరే చూసి అప్పుడు అర్థమవుతుంది మీకు. టోల్ టోల్ ప్రసక్తే లేదు, టోల్ అనే బా మాటే లేదు.
అధ్యక్ష, మా ప్రశాంత్ రెడ్డి గారు ఆర్అండ్బి శాఖ మంత్రి ఉన్నప్పుడే కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో ప్రతి మండలానికి డబుల్ రోడ్ వేశారు, ప్రతి జిల్లా కేంద్రానికి ఫోర్ లైన్ రోడ్ వేశారు అధ్యక్ష. అయితే అయితే ఈ నలభై శాతం ఈ నలభై శాతం కాంట్రాక్టర్ల డబ్బు ఆర్థిక మంత్రి గారు నేను అడుగుతా ఉన్నా, ఎన్ని సంవత్సరాలు డబ్బు చెల్లిస్తారు? అంటే రేపటి ప్రభుత్వాల మీద, భవిష్యత్ తరాల మీద ఈ అప్పు భారం వేస్తారా? ఈ అప్పు ఎఫ్ఆర్బిఎం పరిధిలోకి వస్తుందా? ఈ అప్పు ఎన్ని సంవత్సరాలు చెల్లిస్తారు అనే విషయాన్ని గౌరవనీయులు భట్టి గారు సమాధానం చెప్పాలి అధ్యక్ష. ఇకపోతే అధ్యక్ష, ఫైనాన్స్ సంబంధించి ఇది యాక్చువల్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ విషయానికి వస్తున్నా, గౌరవనీయులు భట్టి గారు వినాలే, సభను దయచేసి మీరు ఆర్డర్లో పెట్టాలి అధ్యక్ష. అధ్యక్ష, ఈ భట్టి గారు statement of fiscal policy to be laid on the table of
Sir sir please please Harish Rao please ఇది ఒకరి ఒకరు మా గౌరవ స్పీకర్ గారు స్పీకర్ గారు అలాగే హరీష్ రావు గారు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఒకటే ఒకటే నిమిషం సార్, ఎక్కువ నిమిషం చెప్పండి.
పిల్లనిస్తలేరు తాండ్రులో రోడ్లు లేక పిల్లనియలేరు.
ఒక ఒక నిమిషం ఒక నిమిషం సార్, ఒక సార్ సార్ మీరు ఇప్పుడు హరీష్ రావు గారు చాలా అంటే నేను దాన్ని ఏ లాంగ్వేజ్.